నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు రాజుగారు?
మేము ఇక్కడ హైదరాబాద్ అండి.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఏంటండి మీ ప్రాబ్లం ఏంటి?
ఎలా చెప్పాలో తెలుస్తలేదు మేడం.
చెప్పు నాన్న, పర్లే వింటాం మేము. చెప్పు.
పర్వాలేదు చెప్పండి.
అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు మేడం.
అయ్యో చెప్పండి, పర్లేదు చెప్పండి.
చెప్పమ్మా, టెన్షన్ తీసుకోవద్దు, చెప్పండి.
రీసెంట్గానే మ్యారేజ్ అయింది మేడం. మా ఆవిడ ఇలా పరిచయం అయ్యి నాకు జాబ్లో ఇట్లా డ్యూటీ చేస్తున్న పరంగా, అందులో నాకు డ్యూటీ పరంగా దొరికితే ఇష్టం, నువ్వు అంటే నాకు ఇష్టం అని మ్యారేజ్ చేసుకున్నాం మేడం. పాపం అమ్మాయికి ఎవరు లేరంటే దయదలిచి నేనే చూసి మ్యారేజ్ చేసుకున్నాం మ్యామ్. చేసుకుంటే ఇక తర్వాత ఇట్లనే కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటే చూసిన మేడం. ఓ రోజు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి కాల్ హిస్టరీ చెక్ చేస్తుంటే వేరే వాళ్ళు ఇట్లనే తిడుతూ మెసేజ్లు చేస్తూ కాల్ కాల్ రికార్డ్ చేసి పంపించుడు అలా సెండ్ చేశారు మేడం.
ఏంటి ఆ అమ్మాయి ఫోన్కి వల్గర్ మెసేజ్లు అవి వస్తున్నాయా?
నువ్వు దొరికితే చంపేస్తాం, ఎందుకు ఇలా చేస్తున్నావు మాకు,
ఆహా!
మెసేజ్‌లేనా? వాయిస్ మెసేజ్‌లా అవి?
వాయిస్ మెసేజ్ చేస్తున్నారు, దొరికితే చంపేస్తాం అది.
వాయిస్ మెసేజెస్. హ్మ్. ఎవరు మేలా? ఫీమేలా? అబ్బాయిలా?
మేల్స్ అబ్బాయిలండి.
హ్మ్.
అయితే ఏంది కథ అని అది ఇది అడిగితే ఏం చెప్తలేదు సార్.
ఏదో అంత థ్రెటనింగ్ మెసేజ్లు వచ్చినా అమ్మాయి నీకేం చెప్పట్లేదా?
ఆహా,
రీసెంట్ అంటే ఎంతకాలం అయింది మీకు మ్యారేజ్ అయ్యి?
రీసెంట్ సిక్స్ మంత్స్ అయింది.
సిక్స్ మంత్స్ అయింది. పెద్దలు నిర్ణయించిన పెళ్ళా?
లేదండి మా
లవ్ మ్యారేజ్.
అసలు ఆ అమ్మాయి తరపున ఎవ్వరు రాలేదా మీ ఇంటికి?
ఆహా, తనకి ఎవరు లేరంటే
అరే ఎవరో ఒక చుట్టాలు, అక్కో చెల్లో తమ్ముడు ఎవరో ఒకరు, బాబాయ్ పిన్నులు ఎవ్వరు రాలా?
ఎవరు రాలేరండి.
ఆ అమ్మాయిని నమ్మి చేసుకున్నావా?
ఆఫీస్లో కొలీగ్ అన్నావు కదా.
ఎక్కడుంటది ఆవిడ?
ఇక్కడనే హైదరాబాద్ డ్యూటీ చేస్తున్నప్పుడు పరిచయం అయింది.
కాదు నాన్న, అసలు అంత బ్యాక్గ్రౌండ్లో ఎవరు లేరు అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయినాయో లేకపోతే ఏమైనా క్రిమినల్ ఏమీ తెలియకుండా ఎట్లా?
అమ్మాయి అనాథ, మంచిగా నన్ను నచ్చిందని చెప్పింది నాకు.
అలా కాదు నాన్న, మీరిద్దరికి ఒకరికొకరు ఇంట్రొడ్యూస్ అయినప్పుడు అసలు ఆ అమ్మాయి ఏమని చెప్పింది? నేను అనాథని, నాకు ఎవరు లేరని చెప్పిందా?
ఏదో ఒకటి చెప్పాలిగా.
వెనుక ముందు ఎవరు లేరని చెప్పేసింది.
సో తన అనాథ కానీ నీకు నచ్చింది కేవలం ఆ అమ్మాయి నచ్చింది.
అమ్మాయి నచ్చింది, ఇంకా వెనక ముందు ఎవరు లేరు చూడ్డానికి, సో చేసుకుంటే నాకు కూడా తోడు ఉంటుంది కదా.
అంటే వెనక ముందు ఎవరు లేరని చేసుకున్నావా లేకపోతే బ్యాక్గ్రౌండ్లో అమ్మాయి క్యారెక్టర్ బాగుందండి, బిహేవియర్ అంతా అని అనిపించింది?
చూడ్డానికి మంచిగానే ఉంది, బ్యాక్గ్రౌండ్లో కూడా మంచిగానే ఉంది.
నీ దగ్గర ఉన్న ఆ షార్ట్ టైంలో క్యారెక్టర్ పరంగా ఉంది, వెనకాల ఎవరు లేరు, సరే నేను లైఫ్ ఇస్తే బెటర్ కదా అని నువ్వు కమిట్ అయ్యావు.
పేరెంట్స్ సపోర్ట్ ఉందా? మీ పేరెంట్స్కి అంగీకారం ఉందా దీని గురించి?
లేదండి.
లేదు.
మీ పేరెంట్స్ ఎందుకు ఒప్పుకోలే? వెనకాల అమ్మాయికి ఎవరు లేరు కదా ఎందుకని?
లవ్ మ్యారేజ్ అంటే వెనక ఇంట్లో వాళ్ళు చూస్తారు కదండి వెనక ముందు.
ఓకే నాన్న, గో హెడ్. ఏంటది? ఏంటా మెసేజెస్?
అయితే తను వేరే ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాను. ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ఎందుకు ఇలా చేస్తున్నావు, మాకు ఎందుకు ఇట్లా అలాంటిది ఇలాంటిది రోగం తెచ్చి మాకు ఎందుకు అంట పెడుతున్నావు.
కాదు నాన్న, నీకు ఫోన్స్లో ఒక వల్గర్ మెసేజ్లు కనిపించినాయి, అడిగితే ఏం చెప్తుంది సమాధానం?
ఏం చెప్తలేదు, నాకు తెలియదు అని చెప్తుంది.
నీకు తెలియదు అంది. ఆ అమ్మాయికి ఒక అక్రమ సంబంధాలు ఉన్నాయని నీకు ఎలా తెలిసింది?
అయితే కాల్ రికార్డింగ్స్ వస్తాయి కదా మేడం, తనకు తెలియకుండా కూడా కాల్ రికార్డింగ్ పెట్టుకుని.
ఓకే,
ఇంకోటి ఇంకోటి ఏంటంటే వాయిస్ మెసేజ్ పెట్టిండ్రు.
ఆ అబ్బాయికి కాల్ చేసి అడిగితే ఇలా ఇలా అని చెప్తే ఆ!
ఆ అబ్బాయే చెప్పాడు ఈ అమ్మాయితో.
ఏంటి ఇలా ఇలా అని అంటే మళ్ళీ రిపీట్ చేయాలి మీరు.
అంటే అంత నాకన్నా నాకు మ్యారేజ్ అయినాక కూడా తనతో అక్రమ
సంబంధం పెట్టుకుంది. కాదు, అంటువ్యాధులు వస్తాయి ఇవన్నీ ఎవరన్నారు ఈ మాటలు? అవతల అబ్బాయి అన్నాడా?
ఆ! అబ్బాయి అన్నాడు. దొరికితే చంపేస్తాము.
అంటే అమ్మాయికి జబ్బులు ఉన్నాయా?
ఆ! దొరికితే చంపేస్తాము అది ఇది అని అంటున్నారు.
ఓకే, దొరికితే చంపేస్తాం అనేటటువంటి థ్రెట్ అదంతా అర్థమైంది నాన్న.
హ్మ్.
నువ్వు వేరే వాళ్ళతో ఎందుకు సంబంధం పెట్టుకుంటున్నారని ఎవరిని ఉద్దేశించి చెప్తున్నాడు అతను? నిన్న నీతో ఎందుకు సంబంధం పెట్టు మీ ఆవిడ ఎవరెవరితో పెట్టుకున్న సంబంధం?
ఆ! మా మా ఆవిడండి. ఏమో అండి. ఆహ్, మాకు చాలా మేము నంబర్స్‌తోని వాయిస్ మెసేజ్‌లొచ్చాయి.
ఓకే ఓకే,
అంటే నీకు ఆ వాయిస్ మెసేజ్లు ఏమని అంటే నువ్వు చెప్తున్నది ఆ అమ్మాయికి ఆల్రెడీ ఏవో అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఏమే నువ్వు ఎంతమందితో ఇదవుతావు, నీ వల్ల మాకు జబ్బులు వచ్చినాయి, నిన్ను చంపేస్తాము, అలాంటి మెసేజ్లు ఏమన్నానా?
ఆ!
ఆ అమ్మాయిని అడిగితే నాకు సంబంధం లేదు అంట.
నాన్న క్లియర్గా ఉండాలి. జబ్బు ఉంది అన్నట్టు వచ్చిందా మెసేజ్లో? ఆ అమ్మాయి ఆల్రెడీ జబ్బు పడిందని వచ్చిందా?
ఆ! అవునండి.
ఎటువంటి జబ్బు అనే డిస్కషన్ ఉందా అందులో?
అంటే జబ్బు అనేది ఒకటే పెట్టిర్రు. మళ్ళీ తర్వాత అడిగితేనేమో చెప్తలేదు.
వాళ్ళు చెప్పట్లేదు, ఈ అమ్మాయి కూడా చెప్పట్లేదు.
ఇగ అట్లా చంపేస్తాము అది ఇది అని మాట్లాడుతుండ్రు. నేను కాంటాక్ట్ వాళ్ళకు కాంటాక్ట్ తీసుకొని కాల్ చేస్తే కూడా కొందరు రెస్పాన్స్ అయితుర్రు. కొందరు రెస్పాన్స్ అయితలేరు.
కాల్ రికార్డ్స్లో ఏం తెలిసిందమ్మా? ఎక్కువ కాల్సా లేకపోతే ఎవరో ఒకళ్ళిద్దరు నెంబర్స్?
చాలా ఎక్కువ ఉన్నాయి.
అయితే ఏం జరిగింది? అడిగారా మీ ఆవిడని? అడిగితే ఏంటి?
అడిగితే ఏం చెప్తలేదు మేడం. నాకు ఆ రాంగ్ నంబర్సు వస్తుంటాయి కదా ఈ రోజుల్లో.
పట్టించుకోదని చెప్పేసి.
ఆ!
ఏమైనా పని చేస్తుందా అమ్మాయి?
ఏం లేదండి. ఇగ మళ్ళీ జా జాబ్ అయిపోయిన నుంచి మ్యారేజ్ అయిపోయిన నుంచి ఇంట్లోనే ఇగ.
జాబ్ మానేసింది, ఈ ఫోన్లు మాట్లాడుకుంటూ కూర్చుందా?
ఇగ అప్పుడప్పుడు జాబ్ చేస్తా, జాబ్ చేస్తా అంటది కానీ సర్లే చేద్దువు తర్వాత మెల్లి మెల్లిగా.
నీకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయమ్మా? ఈరోజు అనారోగ్యంగా ఉండడం అట్లా ఏమైనా ఉందా?
ఇప్పుడు
మీ ఇద్దరు రిలేషన్ ఎలా ఉంది పెళ్ళైనప్పటి నుంచి?
బానే ఉంది మేడం. స్టార్టింగ్ బానే ఉంది. రాంగ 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 కొంచెం పోతుంటే
మీకు పెళ్ళయ్యి ఆరు నెలలు అయిందన్నారు కదా.
ఆ! పెళ్ళయ్యే ఆరు మంత్స్ అయితుంది కానీ కొంచెం అవాయిడ్ చేసుకుంటూ వచ్చేసింది మేడం ఇగ తర్వాత.
ఈ అమ్మాయి ఉద్యోగం మానేయటానికి కారణం ఏంటి? ఈ అమ్మాయి ఏ సందర్భాల్లో సమయాల్లో బయటకు వెళ్ళేదానికి అవకాశం ఉంది?
నేను ఆఫీస్‌కి పోయిన టైంలోనే మేడం.
ఆఫీస్ ఉద్యోగం ఎందుకు మానేసింది? శుభ్రంగా ఇద్దరు ఉద్యోగం చేసుకునేవారు కదా, అక్కడే కదా మీ ఇద్దరు పరిచయం.
ఇగ రెస్ట్ తీసుకుంటది కదా! ఇన్ని రోజులు చేసింది కదా! ఇగ మళ్ళీ నేను చేస్తా.
ఏంటయ్యా మీరిద్దరు కష్టపడి పెళ్లి చేసుకున్నారు, ఇష్టపడి ఓ రూపాయి దాచుకుంటేనే కదా ఏదన్నా. రెస్ట్ తీసుకునేది ఏంటి గోంగూర వయసులో ఉన్నప్పుడు?
నువ్వు వర్క్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి బయటకు వెళ్ళిపోతుందా?
ఆ! బయటికెళ్తుండేనంట. కొన్ని టైమ్స్ నాకు నైట్ డ్యూటీ ఉన్నప్పుడు కూడా కాల్స్ ఎక్కువ మాట్లాడుతుండే.
ఈ అమ్మాయి ప్రవర్తనలో ఈ మెసేజ్లు కాకుండా ఇవన్నీ దొంగ మెసేజ్లు అని కాసేపు అనుకుందాం. ఈ అమ్మాయి ప్రవర్తనలో ఇంకేమైనా డిఫరెన్స్ కనిపించిందా నీకు?
నేనున్నప్పుడు బాగానే ఉంటుండే. ఆహ్, ఎగ్జాంపుల్ ఇప్పుడు డ్యూటీకెళ్తుంటే హెల్మెటో, గిల్మెటో ఉంటది కదా!
ఓకే
మర్చిపోవడం. అప్పుడు ఆ టైంలో వెళ్తున్నప్పుడు కొంచెం కంగారు కంగారుగా ఉంటుండే. ఫోన్ సడెన్‌గా తీసి పక్కన పెట్టుడు.
ఓకే
ఆ వేలో బిహేవియర్ ఉంటుండే.
ఓకే.
అంటే మీరేమైనా అనుకున్నారా కొన్ని నెలలే జాబ్ చేయొద్దు తర్వాత మళ్ళీ జాబ్ చేయొద్దు కానీ అని అట్లా, లేదా ఏమైనా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుని ఇంట్లో కూర్చోపెట్టావా?
తన చాయిస్ ఇడిచిపెట్టేసాను నేను.
ఎప్పుడైతే అప్పుడు జాయిన్ అవ్వమ్మా నువ్వు అని.
దగ్గర దగ్గర ఎన్ని వాయిసెస్ విన్నావు? అంటే ఎంతమంది మగాళ్ళ యొక్క మాటలు నువ్వు విన్నావు సుమారుగా? రకరకాల నంబర్లు, రకరకాల మగాళ్ళు అంటున్నావు కదా, ఎంతమంది ఉండొచ్చు?
ఇరవై, ముప్పై లాగా.
ఆ?
ట్వంటీ థర్టీ మెంబర్సా? ఏమయ్యా నిజమేనా నువ్వు చెప్పేది?
నిజం కాకపోతే నా బా కుటుంబ సమస్యలు మొత్తం వీడికి ఎందుకు తెస్తా సార్?
సో ఒక్క వ్యక్తి కాదు ఇది, ఒక వ్యక్తి మాట్లాడటం, ఒక వ్యక్తి థ్రెట్ చేయటం, ఇద్దరు ముగ్గురు కూడా కాదు, ఇరవై నుంచి ముప్పై మంది మనుషుల మగవాళ్ళు.
చెప్పుకోవడానికి కొంచెం
అదే వినటానికి మాకు కష్టంగా ఉంది చెప్పుకోవటానికి.
వినటానికి అసలు అది ఎంతవరకు నిజం? ఏంటమ్మా ఒక ట్వంటీ మెంబర్స్ కాల్స్ వేరే వేరే ఉంటే నువ్వు గట్టిగా అసలు నిలదీయాలి, లేకపోతే పెద్ద మనుషుల్లో పెట్టాలి. అలా ఇంకేదైనా ప్రాబ్లం ఉందా? లేకపోతే అది
ఏదో చెప్పట్లేదు నువ్వు ఇంకా రాజు, ఏదో దాచి పెడుతున్నావా?
విషయం బయట పెట్టాలి పూర్తి.
ఇప్పుడు పెద్ద మనుషుల దగ్గర తీసుకుపోయినా ఇంట్లో ఎదిరించి పెళ్లి చేసుకున్నాం, పరువు పోద్ది, మళ్ళీ ఇంట్లో వాళ్ళ దగ్గర చిన్న చులకన అయిపోతా.
పరువు పోద్ది అనుకున్నావా?
సో అందు గురించే ఎక్కడ కాకుండా మీ దగ్గరికి సొల్యూషన్ కోసం వచ్చి.
ఇంతేనా, ఇంకేమైనా ఉందా చెప్పడానికి?
యాక్చువల్గా ఓ రోజు కళ్ళు తిరిగి పడిపోయింది మేము.
ఈ అమ్మాయా?
ఏదో క్యాజువల్గా అనుకున్నా నేను, ప్రెగ్నెంట్ అన్నప్పుడు తెలిసింది.
ఓర్ని, మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ లేదంటున్నావుగా. నాన్న మేము చాలా ఫ్రీగా మాట్లాడతాం, నువ్వు టైం తీసుకో, నిదానంగా చెప్పు. నువ్వు నీ కళ్ళంట నీళ్ళే వస్తున్నాయి బాధపడుతున్నావు అట్లా కాదు, రియాలిటీ తెలియాలంటే మీరు కొంచెం ఓపెన్ అప్ అయ్యి చెప్పాలి. ప్రెగ్నెన్సీ అని తెలిసిందా?
ఎన్నో నెల?
సిక్స్ మంత్స్ అట్లా వచ్చింది.
సిక్స్ మంత్సా? ఇప్పుడు అమ్మాయి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంటా?
సిక్స్ మంత్స్ అంటే కడుపు పెద్దగా ఉంటుంది ఉంది కదా, అది నీకు డౌట్ రాలేదా?
నాకేమనిపించలేదు మ్యామ్. ఇక
సో ఇప్పుడు నీకు ప్రెగ్నెన్సీ అని తెలిసింది కాబట్టి మా షో ఎత్తుక్కొని వచ్చారు ఇక్కడికి.
అంటే కడుపుతో ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు.
అంతేగా, అబద్ధాలు తెలియదుగా అబ్బాయికి.
ఎంత పరిచయం మీది బిఫోర్ your marriage? ఎంత పరిచయం మీది? ఎంతకాలం పరిచయం?
ఎయిట్ మంత్స్ అట్లా.
ఎయిట్ మంత్స్ పరిచయంలో ఈ అమ్మాయి గురించి నీకేం అనిపించలేదా? ఈ అమ్మాయి ఇంకోళ్ళతో వెళ్తుంది, వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, ఇవన్నీ పెళ్ళైన తర్వాత ఇరవై ముప్పై సంబంధాలు మొదలైనయా బంధాలు?
అంతకుముందు తెలియదు సార్, కాకపోతే ఆఫీస్లలో ఉన్నప్పుడు బాగానే ఉంటుండే, మంచిగానే ఉంటుండే సార్.
ఆఫీస్ వరకేనా, బయట కూడా కలుసుకునేవారా మీరు?
లేదు సార్, ఆఫీస్ టైంలో కలుసుకుంటున్నాం.
పెళ్ళికి ముందు మీరిద్దరు కలిసారా భార్యాభర్తల్లాగా?
లేదు సార్,
అటువంటిది ఏమీ లేదు. సో అప్పుడైతే మాత్రం నీ క్యారెక్టర్ మీద ఎటువంటి డౌట్ రాలే, ఎందుకంటే ఆఫీస్లో వరకే నువ్వు అమ్మాయిని చూసేదాను, ఆఫీస్ బయట అమ్మాయి ఎక్కడికి వెళ్తుందో నీకు అర్థమయ్యేది కాదు.
రాలేదు సార్. కాదు సార్.
ఇప్పుడైతే మాత్రం as of now she six month pregnant.
Yes sir.
ఇరవై ముప్పై మంది దగ్గర నుంచి మెసేజ్లు వచ్చినాయి.
ఫోన్ రికార్డ్స్ అంటే ఏదో కనిపెట్టావు, నేను చెప్పను ఏం చేసుకుంటావు చేసుకో అంది. ప్రెగ్నెన్సీ అని తెలిసి నాకు ఏం చెప్తుంది అమ్మాయి?
మేడం నాకు హాస్పిటల్ కళ్ళు తిరిగినాక హాస్పిటల్ తీసుకుపోతే అప్పుడు టెస్టులు చేస్తుంటే
ప్రెగ్నెన్సీ అని తెలిసింది.
అది అప్పుడు జబ్బు బయటకు వచ్చేసింది.
ఏం చెప్పు?
ఏం చెప్పు?
హెచ్ఐవి కొంచెం సీరియస్ క్రిటికల్గా ఉండేది.
ఆ అమ్మాయిని ఏం ఆడితే ఆ అమ్మాయి ఏం చెప్తుంది?
అమ్మాయి ఏం చెప్తలే,
ఇప్పటికీ చెప్పట్లేదా? ప్రెగ్నెన్సీ పెట్టుకుని కూడా చెప్పట్లేదా?
చెప్తలే.
సో ఈ హెచ్ఐవి అని మనం అనకూడదు నాన్న, ఇప్పుడు లీగల్గా కూడా ఇప్పుడు హెచ్ఐవి అనే మాట మనం వాడకూడదు, ఏఆర్వి అంటాము. సో ఈ ఇది ఉందనేటటువంటిది అన్ని టెస్టులతో పాటు టెస్టులు చేసేటప్పటికి ఈ అమ్మాయికి అంటువ్యాధి కూడా ఉంది అనేది చెప్పారు, అంతే కదా?
అవును సార్.
ప్లస్ ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని కూడా చెప్పారు.
అవును సార్.
సో సిక్స్ మంత్స్ బట్టి ఈ న్యూస్ తెలిసిన తర్వాత కూడా మీరిద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారా?
తప్పగా సార్, ఇక మళ్ళీ ఆడపిల్ల రోడ్ పాలైపోతుంది. ఆ వేలో నేను ఆలోచించిన. కాకపోతే నా బ్యాక్గ్రౌండ్లో ఇంకా చాలామంది ఉన్నారు తన బ్యాక్గ్రౌండ్లో.
అదేలేండి. ఒక ఇరవై కాల్స్ దాకా వచ్చినాయి అంటే ఆ అమ్మాయికి సివియర్‌గా అక్రమ సంబంధాలున్నాయి. చాలా మందిని మెయింటైన్ చేస్తుందనేది మీకు క్లారిటీ వచ్చింది. ఎవరి ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చిందో కూడా తెలియదు. స్టిల్ ఇప్పటికి నీకు చెప్పట్లా. ఎదురు మీ అదృష్టం ఏంటంటే మీ మధ్య ఫిజికల్ రిలేషన్ లేదు కాబట్టి మీకు ఆ హెల్త్ ప్రాబ్లము వచ్చి ఉండకపోవచ్చు అని నీ ఉద్దేశమా?
నీకు నువ్వు టెస్ట్ చేయించుకున్నావు రాజు?
చేయించుకున్నా సార్, నాకు లేదని చెప్పి.
నీకు లేదని చెప్పారా డాక్టర్స్? పోన్లే, సంతోషం అంత
ఉన్నంతలో కనీసం. ఇక్కడికి ఎందుకు వచ్చావు నాన్న?
సార్ నాకు ఇట్లా ఏం అడిగితే కూడా చెప్తలే సార్. ఇప్పుడు మళ్ళీ ఫ్యామిలీకి దగ్గరకు పోయినా వాళ్ళు చేయకూడతారు, పంచాయతీ పెడితేనా పరువు పోతుంది.
కానీ పర్పస్, నీ పర్పస్ ఏంటి? ఇటువంటి అమ్మాయితో, ఏ అమ్మాయితో నీతో కలిసి కాపురం చేయదు, బయట వంద ఇరవై సంబంధాలు ఉన్నాయన్న ఆలోచన నీకుంది, ప్రెగ్నెంట్, హెచ్ఐవి పాజిటివ్, ఏ ఉద్దేశంతో నువ్వు అమ్మాయికి కంటిన్యూ అవ్వాలనుకుంటున్నావు? కేవలం మానవతా దృక్పథమా, లేదంటే నీ పరువు పోద్దనా?
అసలు కంటిన్యూ అవ్వాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా?
వద్దు మేడం, ఇక మళ్ళీ
వద్దు.
సరే, అతను ఎవరున్నారు నీ పక్కన? అతను
అంటే నేను ఇందాక చెప్పినా కదా సార్,
ఆ లిస్ట్లో ఒక వ్యక్తి.
ఇది ఈయన ఒక్కడే రెస్పాన్స్ అయ్యిండు.
ఏం పేరు తమ్ముడు?
నా పేరు సురేష్ సార్.
ఓకే సురేష్. ఏంటి ఈ అమ్మాయితో నీకు